కూకట్పల్లి కాలేజ్లో PSTT group English medium చదువుతున్నాను. మలబార్ గోల్డ్ స్కాలర్షిప్ అనేది మాకు చాలా యూజ్ అవుతుంది. ఇది ఇవ్వడం వల్ల మేము ఫర్దర్ స్టడీస్కి యూజ్ అవుతుంది. దీన్ని మేము బుక్స్కి లేకపోతే ఆటో ఛార్జెస్కి, ఏదైనా స్టడీ పర్పస్కి మాత్రమే యూజ్ చేసుకుంటున్నాము. దీనివల్ల మాకే కాకుండా వేరే మా సిస్టర్ వాళ్ళకి కూడా బుక్స్కి, పెన్స్కి, ఫర్దర్ వాళ్ళకి స్టడీస్ పర్పస్గా ఏం కావాలన్నా వాళ్ళు దీనివల్ల యూజ్ చేసుకుంటున్నారు. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారికి నేను హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను. Thank you.
Everyone, I'm Faria from ZPH, from New Government Junior College, Kukatpally. I'm studying MPC first year, English medium. I'm here grateful. I'm very grateful to Malabar Gold and Diamonds Trust because they are providing us scholarships. It is very useful for us, and I promise that I'll utilize it in correct way for education purpose only. I'm very, very grateful to you all because you are encouraging women's empowerment. That is very grateful to us. Thank you so much for your support, and I hope that you will continue to support my juniors and as well as me in future also. Thank you so much.
Good morning. Every year మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఒక స్కాలర్షిప్ ద్వారా మనం గర్ల్ చైల్డ్కి ఉమెన్ ఎంపవర్మెంట్ ద్వారా మనం మనం సపోర్ట్ చేస్తున్నాము స్కాలర్షిప్. సో this year మనకు ఒక 327 applications from Kukatpally area నుంచి మనకు ఉన్నాయి. దాని నుంచి మనం ఒక 26,40,000 rupees మనకి స్కాలర్షిప్ త్రూ మనం ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు స్టూడెంట్స్కి ఇవ్వడానికి అయింది. సో దాన్ని పార్టిసిపేట్ చేసిన అన్ని స్టూడెంట్స్కి అండ్ సపోర్ట్ చేసిన టీచర్స్, PTA members, DIO అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ కూకట్పల్లి కాలేజ్లో ఉమెన్ ఎంపవర్మెంట్ భాగంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నుంచి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క స్టూడెంట్కి 8,000 నుంచి 10,000 స్టూడెంట్స్ స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. శ్రీమతి పగుడాల కార్పొరేటర్ శిరీష బాబురావు గారి ఆధ్వర్యంలో and Miss Navya, badminton international player, and Kishan Rao DO గారి ఆధ్వర్యంలో స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. సుమారు 327 స్టూడెంట్స్కి ఆల్మోస్ట్ ఆల్ త్రీ కాలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
26,42,000 స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఇది ఎవ్రీ ఇయర్ ఇలానే డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు మరి women empowerment and medical aid and charitable homes, homeless వాళ్ళకి అది కూడా దీంట్లో భాగము. ఇది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కూకట్పల్లి షోరూమ్ మన పాత రెమెడీ హాస్పిటల్ పక్కన, అదేవిధంగా మన కొత్త షోరూమ్ కూడా ఇంకోటి పిల్లర్ నెంబర్ 767 రెండు షోరూమ్ భాగంలో ఇది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. Thank you.
నమస్కారం అందరికీ. ఈరోజు శుభదినం. ఎందుకంటే మా పిల్లలకు స్కాలర్షిప్ శాంక్షన్ చేసి మమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసినందుకు మలబార్ గోల్డ్కు వారికి, డైరెక్టర్ ఇద్దరికి, అందరికీ, మరియు ఈరోజు పార్టిసిపేట్ ముఖ్య అతిథిగా వచ్చిన కార్పొరేట్ నవ్య గారు, శిరీష గారు, అరే బ్యాడ్మింటన్ నవ్య గారు వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పిల్లలకు ప్రోత్సహించినందుకు మా పిల్లల తల్లిదండ్రుల తరపున, పిల్లల తరపున, నా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తరపున మలబార్ గోల్డ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ మా దగ్గర దాదాపు 327 మందిలో మా కూకట్పల్లి పిల్లలు 181 మంది స్కాలర్షిప్ పొందడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇందులో కొందరు మా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా కొందరు అప్లై చేయక మా పిల్లలు మిస్ అయ్యారు. నెక్స్ట్ ఇయర్ అత్యధికంగా మా కళాశాల జిల్లాలోనే మా కళాశాల నుంచి ఎక్కువగా పార్టిసిపేట్ అయ్యి అందరి స్కాలర్షిప్ వచ్చేటట్లు మేము కృషి చేస్తాం. అదేవిధంగా వీరికి మలబార్ గోల్డ్ వారికి, డైరెక్టర్స్కు, వాళ్ళ యాజమాన్యానికి స్కాలర్షిప్ మంజూరు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్.
Miss Pratima. I'm studying New Government Degree College. I'm very happy. I'm thankful to for giving the Malabar Gold and Diamonds for this scholarship for providing for women. And అంటే చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళ ఎఫోర్డ్ చేయలేరు. సో వారి ఉమెన్స్కి వాళ్ళకు హయ్యర్ స్టడీస్కి పంపించడానికి. సో ఈ స్కాలర్షిప్ వల్ల ఫర్ ఉమెన్స్ కూడా కొంతమంది ముందుకొచ్చి చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you so much.
Welcome Sirisha గారు. సెకండ్ ఇయర్లో మన Thank you so much. Support me participation వల్ల మనం సక్సెస్ఫుల్ చేయగలుగుతాము. Welcome. Stage మీద రావడానికి ఆహ్వానిస్తున్నాము. మా డైరెక్టర్ గారు Srinivas Shirisha madam corporator గారు, ఇర్ఫాన్ సార్ రిక్వెస్ట్ చేస్తున్నాను. షార్లో మన కిషన్ సార్కి మిస్టేక్ నేను స్కూల్ అయిపోయిన ఇర్ఫాన్ సార్ని మీ అందరినీ welcome చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ధన్యవాదాలు చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు వేరే కారణం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. ఇది ఈ కాలేజ్ తరఫున ఎమ్మెల్యే గారు ఎంత కృషి చేశారో అందరికీ, ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్, స్టూడెంట్స్ అందరికీ తెలుసు. ఇది చాలా అరుదైన సంగతి. మలబార్ సంస్థ వాళ్ళకైతే ఇంకా మరీ మరీ వాళ్ళ మనసుకి హ్యాండ్స్ అప్ అంటే ఇద్దరు మహారాజులు అని చెప్పాలి. మహారాజా మలబార్ సంస్థకి hands up, very very thanks అండి. ముందుగా పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అయినట్టున్నాయి, ఇంకా 10 రోజులు ఉన్నట్టుంది టైము. అందరు చదువుకుంటున్నారా మంచిగా? ఫోన్ చూస్తున్నారా? లైఫ్ ఇంత స్టేజ్ మీద ఇంత నిలబడి మాట్లాడుతున్నానంటే ఏదైనా స్టడీ ఉంటేనే కదా వచ్చేది. మలబార్ సంస్థ వాళ్ళు కూడా ఏదైనా చదువుకుని అంత మైండ్తో అర్చన చేసి బీద పిల్లలకు మీరు స్కాలర్షిప్ ఇస్తున్నారంటే వాళ్ళు ఎంత ఉండొచ్చు వాళ్ళ మనసులు ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు టీవీలు ఫోన్లు పక్కకు పెట్టండి, టీచర్స్కి కొంచెం సమయం ఇవ్వండి, వాళ్ళ మాట వినండి. మీరు కూడా వాళ్ళు నా వెంబడి పడుతున్నారు, మేము చదువుకోము ఏంది ఇది అని మైండ్ సెట్ అట్లా చేయకండి. కొంచెం నేను కూడా ఒక తల్లిగా నేను చెప్తున్నాను, చదువుకోండి, ఊరికే టీవీ చూడొద్దు. మీరు ఇంకా మీరు అభివృద్ధి కావాలి అంటే చదువుకోవాలి. ఇట్లాంటి స్కాలర్షిప్ మనం ఎన్నో సంపాదించుకోవాలి. ఈ కాలేజ్ తరపు నుంచి నేను thanks చెప్తున్నానండి. Thank you.